ప్రభువునందు ప్రియా విశ్వాసులారా, నేడు త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. నేడు మనం ధ్యానం చేసుకునే సువిశేషము మత్తయి సువార్త 28వ అధ్యాయము 16 వచనం నుండి 20 వచనం వరకు. యేసు ఆజ్ఞానుసారము 11 మంది శిష్యులు గలిలయలోని పర్వతమునకు వెళ్ళిరి. అప్పుడు వారు ఆయనను దర్శించి ఆరాధించిరి, కానీ కొందరు సందేహించిరి. యేసు వారి వద్దకు వచ్చి వారితో, ఇహపరములందు నాకు సర్వాధికారము ఇయ్యబడినది, కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పితా పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం వసగుచు వారిని నా శిష్యులను చేయుడు. నేను మీకు ఆజ్ఞాపించినదంతా వారు ఆచరింప బోధింపుడు. ఇదిగో లోకాంతం వరకు సర్వదా నేను మీతో ఉందును అని అభయమొసగెను. నేటి సువార్తలో యేసు ప్రభు తన శిష్యులకు ఒక ఆజ్ఞ జారీ చేస్తున్నాడు. మీరు సకల జాతి జనులకు పితా పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం వసగుచు వారిని నా శిష్యులను చేయండి అని తెలియజేస్తున్నారు. ఎవరైతే జ్ఞానస్నానం స్వీకరిస్తున్నారో అటువంటి వారు త్రిత్వైక సర్వేశ్వరులో ప్రవేశిస్తున్నారు. జ్ఞానస్నానం తీసుకున్న మనలోకి త్రియేక సర్వేశ్వరుడు ప్రవేశించి ఉన్నాడు. ప్రియమిత్రులారా, ఒకే దేవుడు, ముగ్గురు వ్యక్తులు. ఈ త్రిత్వాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ పరిశుద్ధ త్రిత్వాన్ని అర్థం చేసుకోవటానికి అనేక మంది వేద పండితులు ప్రయత్నం చేశారు. వారిలో ప్రముఖుడు పునీత అగస్టిన్ గారు. అగస్టిన్ గారు ఒక రోజున సముద్ర తీరానికి వెళ్లి ప్రశాంతమైన వాతావరణంలో పరిశుద్ధ త్రిత్వము గురించి ధ్యానం చేసుకుంటున్నాడు. సముద్ర ఒడ్డున అటు ఇటు తిరుగుతూ త్రిత్వము గురించి ఆలోచిస్తున్నాడు. అటువంటి తరుణములో ఆ సముద్ర ఒడ్డున ఒక బాలును చూశాడు. ఆ బాలుడు సముద్ర ఒడ్డున ఒక గుంట తీశాడు. సముద్రంలోకి వెళ్ళి తన చేతులతో నీటిని తీసుకువచ్చి గుంటలో నింపుతున్నాడు. అది చూసిన అగస్టిన్ గారు దగ్గరికి వచ్చి నవ్వి బాలుని అడుగుతున్నాడు, ఏం చేస్తున్నా బాబు అన్నప్పుడు బాలుడు తెలియజేస్తున్నాడు, ఈ సముద్రంలో ఉన్న నీటిని అంతటినీ ఈ గుంటలో నింపుతున్నాను అన్నప్పుడు అగస్టిన్ గారు ఆ బాలుడితో తెలియజేస్తున్నాడు, ఇది సాధ్యము కాదు, నువ్వు తీసిన గుంట చాలా చిన్నది, ఇది మహాసముద్రము, అంత పెద్ద సముద్రాన్ని ఈ గుంటలో నింపటం ఎప్పుడు కూడా సాధ్యపడేది కాదు అని తెలియజేశాడు. అప్పుడు బాలుడు నవ్వి తెలియజేస్తున్నాడు, నువ్వు చేసేది కూడా అదే అని అదృశ్యమైపోయాడు. అప్పుడు పునీత అగస్టిన్ గారికి ఒక విషయం అర్థమైంది. తనకున్న తెలివితేటలతో మహాత్రిత్వాన్ని అర్థం చేసుకోవటం అసాధ్యమని, మనం చేయవలసిందల్లా దేవుని విశ్వసించటమే.
తల్లి అయిన తిరుసభ పరిశుద్ధ త్రిత్వము గురించి మనకు ఈ విధంగా తెలియజేస్తుంది. దేవుడు త్రిత్వంతుడై ఉన్నాడు. ఒకే దేవుడు, ముగ్గురు వ్యక్తులు. ఆ ముగ్గురు అన్నిటిలో సరిసమానులు. వారిలో ఎటువంటి భేదము లేదు. శక్తిలో, మహిమలో, జ్ఞానములో వారందరూ కూడా సరిసమానులు అని తల్లి అయిన తిరుసభ మనకు బోధిస్తుంది. ప్రియా మిత్రులారా, యోహాను సువార్త 10వ అధ్యాయం 30వ వచనంలో ప్రభు ఈ విధంగా పలుకుతున్నాడు, నేను నా తండ్రి ఐక్యమై ఉన్నాము అని తెలియజేస్తున్నాడు. యేసు ప్రభు తన శిష్యులతో ఈ విధంగా పలుకుతున్నాడు, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్లే అంటున్నాడు. అంటే తండ్రి కుమారుడు ఇద్దరు కూడా వేరు వేరు కాదు, వారిద్దరూ ఒకటే ఉంచాలి. యోహాను సువార్త 20వ అధ్యాయము 22వ వచనంలో ప్రభు తన శిష్యులకు దర్శనమిచ్చి వారి మీద శ్వాస ఊది మీరు పవిత్రాత్మను పొందుడు అని తెలియజేస్తున్నాడు. ప్రభు తన ఆత్మను తన శిష్యులకు దయచేశాడు. తన శిష్యులు ప్రభు యొక్క ఆత్మను పొందుకుని మహాశక్తిని, మహాజ్ఞానాన్ని పొందుకున్నారు. ప్రియామిత్రులారా, ఈ విధంగా తండ్రి, కుమారుడు, పవిత్రాత్మ ఒకరే అని మనం అర్థం చేసుకుంటున్నాం. మానవుని యొక్క రక్షణ ప్రణాళిక మూడు దశల్లో నెరవేరింది. మొదటి దశలో దేవుడు సకల సృష్టిని కలుగజేశాడు. మనిషిని తన రూపంలో సృష్టించాడు. మనిషిని ఎంతగానో ప్రేమించాడు దేవుడు. కానీ మనిషి దేవునికి దూరం అయిపోయాడు. అందుకనే దేవుడు మనిషిని తన దగ్గరికి తెచ్చుకోవటానికి అనేక మంది ప్రవక్తలను పంపాడు. కానీ మనిషి మారలేదు. అందుకనే దేవుడు మనిషిని రక్షించడానికి నరావతారం ఎత్తుతున్నాడు. రెండవ దశలో యేసుక్రీస్తు ప్రభు నరుల కోసం, నరులు రక్షించటానికి మరణిస్తున్నాడు. యేసు ప్రభు మరణించిన మనిషి మారలేదు. అందుకనే మూడవ దశలో దేవుడు ఆత్మరూపంలో మనిషిలో ప్రవేశించి మనిషిని మార్చాలని దేవుడు ప్రయత్నం చేస్తున్నాడు. ప్రియా మిత్రులారా, ఈ పరిశుద్ధ త్రిత్వము ఐకమత్యానికి చిహ్నంగా ఉంది. ఈ పరిశుద్ధ త్రిత్వములో ఉన్న ముగ్గురు వ్యక్తులు కూడా ప్రేమతో ఐక్యమై ఉన్నారు. మన కుటుంబాలకు, మన సంఘాలకు ఐకమత్యం మనం పొందుకోవాలంటే ఈ త్రియేక సర్వేశ్వరుని ప్రార్థన చేయాలి. ప్రతిరోజు మనము త్రియేక సర్వేశ్వరుని అనేక సందర్భాల్లో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఉదయం లేవగానే సిలువ గుర్తు వేసుకుంటున్నాం. రాత్రి నిద్రించే ముందు కూడా సిలువ గుర్తు వేసుకుంటున్నాం. ఈ సిలువ గుర్తు వేసుకోవటం ద్వారా త్రిత్వంలో ఉన్న ముగ్గురు వ్యక్తులను మనం ధ్యానం చేసుకుంటున్నాం. పూజ ప్రారంభించినప్పుడు సిలువ గుర్తు వేస్తున్నాం. పూజ ముగించినప్పుడు కూడా సిలువ గుర్తు వేస్తున్నాం. ఏ పని చేసినా ముందుగా త్రిత్వైక సర్వేశ్వరుని మనము ఆరాధిస్తున్నాం ప్రియా సహోదరి సహోదరులారా. ఎందుకంటే త్రియేక సర్వేశ్వరుని మనము మహిమపరిస్తే, స్మరిస్తే తప్పకుండా మనం విజయం సాధిస్తామని. అందుచేత ఈ రోజున త్రిత్వైక సర్వేశ్వరుని మనము సరియైన రీతిలో అర్థం చేసుకుని ఆరాధించడానికి ప్రయత్నం చేయాలి. సిలువ గుర్తు వేసేటప్పుడు చాలా సందర్భాల్లో మనము అలవాటు ప్రకారంగా వేస్తున్నాం, కానీ ధ్యానపూర్వకంగా వేయలేకపోతున్నాం. అందుచేత ఈ త్రిత్వైక సర్వేశ్వరుని పండుగ సందర్భముగా సిలువ గుర్తు వేసిన ప్రతిసారి కూడా ధ్యానపూర్వకంగా మనము సిలువ గుర్తు వేసి త్రిత్వైక సర్వేశ్వరుని ఆరాధించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, మరొకసారి నీ వాక్యాన్ని ధ్యానం చేసుకునే వాక్యాన్ని దయచేసినందులకు నీకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభా, ఈ రోజున త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. ఈ పండుగ సందర్భముగా మాకు ఐకమత్యాన్ని ప్రసాదించండి. ప్రభా, ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేసిన వారందరినీ కూడా నీకు సమర్పిస్తున్నాం. మా యొక్క హృదయంలో ఉన్న విన్నపాలను నీ పాదాల చెంత ఉంచుతున్నాం. అయా, నీ చిత్తమైతే మా మనవులను ఆలకించండి. ప్రభా, మా కుటుంబాల్లో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, అశాంతితో బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.